Weight loss హెర్బలైఫ్తో పాటు అవ్వాలనుకుంటున్నారా? అట్లా అయితే ఫుల్ డే ఎలా ఉంటుంది అనేది ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. స్టార్టింగ్ వచ్చేసరికి మీరు మార్నింగ్ లెగవగానే ఎఫ్రెష్ని కన్జ్యూమ్ చేయాల్సి ఉంటుంది. ఎఫ్రెష్ అనేది ఎనర్జీ డ్రింక్ అనమాట. సో ఇది బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్నిటిని రిమూవ్ చేస్తుంది. సో మార్నింగ్ ఎఫ్రెష్ తాగిన తర్వాత మీకు డైజెషన్ కూడా చాలా బాగా ఈజీగా అవుతుంది అనమాట. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీరు ప్రోటీన్ షేక్స్ తీసుకోవాల్సి ఉంటుంది. సో పొద్దున్నే లెగవగానే మనకి హెల్దీ nutrition షేక్ వల్ల బాడీలో సెల్స్ అన్నీ యాక్టివ్ అవుతాయి అన్నమాట. అప్పుడే పుట్టే బేబీ సెల్స్ కూడా ఇది చాలా బాగుంటుంది. దాని ద్వారా మీ స్కిన్ బాగుంటుంది, weight loss బాగుంటుంది, హెయిర్ బాగుంటుంది, ఇమ్యూన్ లెవెల్స్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీరు 11 o'clockకి జెడ్ డ్రింక్ తీసుకోవాల్సి ఉంటుంది. అది ఎట్లా మిక్స్ చేసుకోవాలి ఏంటి అనేది మేము డైట్లో చెప్తాము. అండ్ రెగ్యులర్గా జెడ్ డ్రింకే కాదండి, మారుతూ కూడా ఉంటుంది. లంచ్లో వచ్చేసరికి మీరు ఎప్పుడూ తీసుకునే క్వాంటిటీ కంటే తక్కువ క్వాంటిటీ తీసుకోమని చెప్తాము. అండ్ మీరు ఇష్టం వచ్చిందంతా తినొచ్చు. ఎలా తినాలి ఏంటి, వాటి కాంబినేషన్స్ ఏంటి, ఏవి మిక్స్ చేసుకొని తీసుకుంటే లంచ్ మీకు హెల్తీగా ఉంటుంది అనేది మేము డైట్లో చెప్తామన్నమాట. ఒకవేళ మీరు కూడా weight loss స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు 3, 3:30 ఆ టైంలో మీరు మంచిగా మంచినీళ్ళు కానీ మజ్జిగ కానీ ఏదైనా జ్యూస్ కానీ కన్స్యూమ్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత 4:30, 5 o'clockకి మీరు స్నాక్ తీసుకోవచ్చు. లైక్ పాప్కార్న్, మరమరాల చాట్, పల్లీలు ఇట్లాంటివి మేము మీ డైట్లో అనేది యాడ్ చేస్తాం. అంటే మీకు ఎలాంటి డైట్ అయితే బాగుంటుంది, కొంతమంది థైరాయిడ్ ఉంటుంది కదా, సో అలాంటి వాళ్ళు కొన్ని తీసుకోకూడనివి ఉంటాయి. వెయిట్ లాస్లో కొన్ని తీసుకునేవి ఉంటాయి, తీసుకోకూడనివి కూడా ఉంటాయి. వీటన్నిటిని మీకు యాడ్ చేసి చెప్తాము. ఓకే, అండ్ దీని తర్వాత మీకు 6 లోపు మీరు రిఫ్రెష్ తీసుకొని 8 లోపు మీరు షేక్ కనుక కంప్లీట్ చేసుకుంటున్నట్లయితే బెస్ట్ weight loss ఉంటుంది. మీ వెయిట్ లాస్లో మీకు కావాల్సిన సప్లిమెంట్స్ ఏంటి అండ్ మీకు విటమిన్స్ మినరల్స్ ఎలా వస్తాయి, మీ బాడీకి యాంటీ ఆక్సిడెంట్స్ ఎలా అందించాలి అనేది మీకు టోటల్గా చెప్తామన్నమాట. ఫుల్ డే వాటర్ ఎట్లా తీసుకోవాలి, ఏ జ్యూస్ తీసుకుంటే మీకు బాగా weight loss ఉంటుంది, ఆకలి తొందరగా వేయకుండా ఉండాలి అన్న, ఇంచ్ లాస్ ఫ్యాట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నా కూడా మీకు డైట్లో వచ్చేస్తుంది. ఒకవేళ మీరు కూడా హెర్బలైఫ్ స్టార్ట్ చేద్దాము, weight loss అవుదాము అనుకుంటున్నట్లయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. Thank you so much.